దెయ్యాలు వచ్చి నీవు దేవుని కుమారుడైన క్రీస్తువు అని అన్న వెంటనే యేసుప్రభు ఏమంటున్నాడు? ఏయ్ నోర్మి, ఈడైతే ఎవరున్నారు చెప్పు, చెప్పు ఎవరున్నారు అంటే వాడు యేసుప్రభు ఉండు అంటే వీళ్ళు చప్పట్లు కొట్టాల.
కుంటితనముతో నడవనివ్వకుండా చేస్తున్నాను. ఆ కుంటి దయ్యాలతో మాట్లాడుతున్నాను.
ఏ ఊరు నీది?
వడ్లమ్మన్నాడు
ఎందుకు వచ్చావు ఈ శరీరంలోకి?
తీసుకుపోటాకి.
ఏం చేసుకుందామని?
నాకు జత జత నాకు.
ఆ? ఎవరు పంపించారు నిన్ను?
యేసుప్రభు దెయ్యాలతో మాట్లాడి కూడా ఏయ్ నోర్మి, ఈడు ఏ- యా- యా ఊరు అడుగుతాడు, పెళ్ళయిందా కాలేదా? ఆహా, ఇద్దరు పిల్లలు ఉండరు, పోయి జోల పడుకోలే అంటే కడుపు. వాడు అబద్ధానికి జనకుడు. నువ్వు పెట్టె పెడితే నీకన్నా పెద్ద పెట్టె పెడతాడు వాడు. వాంత ఏంది ఎవరు ఏమన్నా అమ్మలక్కలు ముచ్చుతుంది. ఎంత దొంగలు తయారయ్యారంటే జాగ్రత్తగా ఎవరు సేవకులు ఎవరు సేవకులు కాదో, ఎవరు వాక్యమో ఎవరు వాక్యం కాదు, జాగ్రత్తగా గమనించడానికి ప్రయత్నం చేయండి.